హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోబీ మంచూరియా. కాలీఫ్లవర్ శుభ్రంగా వాష్ చేసుకుని కళాయిలో వేసుకుని 2 to 3 minutes boil చేసుకోవాలి. కాలీఫ్లవర్స్ ఇలా చల్లారి పెట్టుకోవాలి. కాలీఫ్లవర్స్ చల్లారిన తర్వాత మైదా 2 స్పూన్స్, కార్న్ఫ్లవర్ 4 స్పూన్స్, పసుపు హాఫ్ స్పూన్, కారం హాఫ్ స్పూన్, తగినంత ఉప్పు వేసుకుని 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ ఇలా జల్లుకొని కలుపుకుంటే మొత్తం కూడా మిక్స్ అవుతుంది. ముందుగా కళాయి తీసుకుని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కాలీఫ్లవర్స్ని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రోస్ట్ అయిన అలా తీసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా రోస్ట్ అయిపోయినాయండి. మిగతావన్నీ కూడా వేసుకుని తీసేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్స్ రోస్ట్ అయిపోయినాయండి. మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం కాలీఫ్లవర్స్ అన్నీ రోస్ట్ చేసుకున్నామండి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ మంచూరియాకి గ్రేవీ పార్ట్ చేసుకుంటాం కదా, దానికి కావాల్సిన పదార్థాలు: ఆనియన్, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, chilli sauce, soya sauce, tomato ketchup. ముందుగా కళాయి పెట్టుకుని కళాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి రోస్ట్ అయిపోయిన తర్వాత మన ఆనియన్స్ వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అప్పుడు మనకి ఐటమ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ మగ్గిపోయినాయి. ముందుగా కార్న్ఫ్లోర్ వాటర్లో మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి 2 స్పూన్స్. దాన్ని ఇప్పుడు మనం వేసుకోవాలి. 2 spoons soya sauce, 2 spoons chilli sauce mix చేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాలీఫ్లవర్స్ని కూడా ఇప్పుడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. టమాటా కిచప్ కూడా వేసుకోవాలండి, 2 స్పూన్స్. టమాటా కిచప్ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మంచూరియా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మంచూరియా రెడీ అండి. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.